హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ వచ్చేసి మా పాపకి ఇప్పుడు నైన్ ఇయర్స్ అండి. కానీ ఇప్పుడు కుట్టిస్తూ ఉన్నాను నేను చెవులు. ఇప్పుడు వరకు అయితే నేను కుట్టిలేదండి. అది తనకి అసలు నేను కుట్టియకూడదు అనుకున్నాను, కానీ అక్కకు కుట్టించో నాకు కుట్టిలేదని ఏడుస్తూ ఉండేది. దానికోసం అయితే కుట్టిద్దామని తీసుకెళ్ళాను. చూసారు కదండి, అసలు ఆ కుట్టి ఆయన అసలు చెయ్యే వేయనివ్వలేదు. అంత కష్టపెట్టేసింది ఆయన్ని పాపం. ఏదో ఒకలాగా ఎంత కష్టపెట్టినా కానీ చాలా సింపుల్గా కుట్టారండి ఆయన. నాకే ఆశ్చర్యం అనిపించింది. అసలు చూస్తూ చూస్తూ మనం ఏదైనా చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే ఏడుస్తాం. అలాంటిది ఇంత పెద్ద పాప అయ్యాక ఎలా ఏదైనా గుచ్చేస్తున్నారు చెవులకంటే ఊరుకుంటారు పాపం. అయినా కానీ పర్వాలేదు, బాగానే కుట్టించేసుకుంది. చూడండి, ఆయన కుడుతుంటే క్లారిటీగా వీడియో అయితే తీశాను. చాలా సింపుల్గా కుట్టారు కదా అండి. అది ఒక కాడలా ఉండి చిన్న స్టోన్ ఉంది, దానినే చెవుకి గుచ్చి తర్వాత దాన్ని దగ్గరికైతే రౌండ్గా చుట్టేశారు. అలాగా ఆ కాడలు ఆయన కుట్టడానికి మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకున్నారు. నాకైతే పర్వాలేదు అనిపించింది. మీ సైడ్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ అయితే చేసేయండి. అలానే మా పాపకి ఎలా ఉన్నాయండి? మా పాపనైతే అడిగితే బాగానే ఉంది అనేసి అన్నది. ఎందుకంటే ఎప్పటి నుండో నాకు చెవులు కుట్టించు కుట్టించు అనేది. అందుకే ఏడ్చినా కానీ అప్పుడే తన ఏడుపు అయితే మర్చిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.